Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు ట్రిపుల్ ధమాకా, ఒకేసారి మూడు భారీ శుభవార్తలు. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని అన్ని పార్టీలు ముమ్మరం చేశాయి. రాష్ట్రంలోని అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరింత ముందుకు పార్టీని గెలిపించే బాధ్యతలు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నారు. ఎంపీ అభ్యర్థుల మద్దతు కొన్ని చోట్ల ఆయన ప్రచారం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచే లక్ష్యంగా అనేక హామీలు ప్రకటించిన కాంగ్రెస్ వాటిల్లోటి కొన్నిటికి ఇప్పటికే అమలు చేస్తుంది. మిగిలిన వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా ఉండేందుకు పదే పదే కీలక ప్రకటనలు చేస్తుంది. ఆ కీలక ప్రకటనలు ఎన్నికల్లో మేనిఫెస్టో పేర్కొన్న ప్రతి హామీని కూడా మేము అమలు చేస్తామని, ఎన్నికలు పూర్తయిన వెంటనే ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నారు. ముఖ్యంగా రైతులకు ఆకట్టుకునేందుకు రైతు రుణమాఫీ అంశాన్ని ఆయన ప్రతి ప్రచార సభలోని ప్ర ప్రసంగిస్తున్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు పూర్తి చేస్తామని తాజాగా మరోసారి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రుణాలు చెల్లించాలని రైతులకు వెంట పడుతున్న బ్యాంక్ అధికారులకు కీలక విజ్ఞప్తి చేశారు. రైతుల రుణాల వడ్డీతో సహా ప్రభుత్వం చెల్లిస్తుందని స్పష్టం చేశారు. ఆగస్టు పదిహేను వరకు రైతులకు ఇబ్బంది పెట్టొద్దని ట్యాంక్ అధికారులకు ఆయన కోరారు. బ్యాంక్ అధికారులకు ఏ బ్యాంకు అధికారి కూడా రుణాలు చెల్లించాలంటూ రైతులను వేధించొద్దని రాష్ట్ర ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుందని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా వచ్చే ఏడాది నుంచి వరి రైతులకు క్వింటల్కు ఐదు వందల బోనస్ కూడా ఇస్తామని, దీనిని ఖచ్చితంగా అమలు చేస్తామని వెల్లడించారు. వరి బోనస్పై రైతులకు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ రెండు పథకాలతో పాటు రైతు భరోసాపై రేవంత్ రెడ్డి సర్కారు దృష్టి సారించింది. వచ్చే వానాకాలంలో నుంచే రైతు బంధు స్థానం స్థానంలో రైతు భరోసా అమలు చేయాలని భావిస్తుంది. ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు సాయం ఇస్తామని ఇదే ఇదివరకే ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.